ఇజ్రాయెల్ ఐరన్ డోమ్స్ పూర్తిగా పనిచేయట్లేదా? ఐరన్ డోమ్స్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయా అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ టీవీ ఛానల్స్ ఆ విధంగా చెప్తున్నాయంట. సో ఇజ్రాయెల్ ఐరన్ డోమ్స్ పూర్తిగా నిర్వీర్యం అయిపోతే, పని చేయకపోతే ఈరోజు ఇక్కడ ఇంతమంది బ్రతికి ఉండరు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్స్ 97% చాలా వండర్ఫుల్గా పనిచేస్తున్నాయి. ఒక 3% మాత్రము పని చేయట్లేదు. ఎందుకంటే వీళ్ళు వాడుతున్నటువంటి మిస్సైల్స్ అనేవి హైపర్సోనిక్ మిస్సైల్స్ను వాడుతున్నారు. బలిస్టిక్, పెద్ద రేంజ్లో ఉన్నటువంటి బలిస్టిక్ మిస్సైల్స్ను వాడుతున్నారు. హెవీ డ్రోన్స్ను వాడుతున్నారు. హెవీ పేలుడు పదార్థాలు ఉన్నటువంటి డ్రోన్స్ను వాడుతున్నారు. కాబట్టి కొన్నిసార్లు మిస్ అయ్యి జనావాసాల పైన పడినప్పుడు ఏమవుతున్నదంటే ఈ డ్యామేజ్ అనేది జరుగుతున్నది. ఇప్పటికీ ఒక 100 ఇల్లులకు పైగా పూర్తిగా డ్యామేజ్ అయినాయి అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఐరన్ డోమ్స్ పని చేస్తున్నాయి, కానీ కొన్నిసార్లు అనేది దాన్ని పూర్తిగా క్యాచ్ చేయలేకపోతున్నది. కాబట్టి మనము ఈ యొక్క నష్టాన్ని చూస్తున్నాము. కాకపోతే వాళ్ళు వేస్తున్నటువంటి కొన్ని వందలాది రాకెట్స్లలో కొన్ని మాత్రం మిస్ అయితే ఈ విధమైనటువంటి నష్టం కలుగుతుంది. మీరు గమనించండి, ఒకవేళ ఇజ్రాయెల్ దగ్గర ఈ యొక్క ఐరన్ డోమ్ లేకపోతే ఈరోజు ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటో మీరు గమనించండి. ఎందుకంటే మీరు చూస్తున్నటువంటి డ్యామేజ్ కొన్ని రాకెట్లు మిస్ అయ్యి ఇజ్రాయెల్లో పడడంతో ఇంత డ్యామేజ్ జరుగుతుంది. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి కొన్ని వేల రాకెట్లను ఐరన్ డోమ్స్ ఆపేసినాయి. ఒకవేళ ఆ రాకెట్స్ గనక పడి ఉంటే డ్యామేజ్ ఎంతగా ఉండేది మీరు గమనించండి. ఇప్పటికి నిన్నటి రోజున నిజంగా చాలా దారుణము, ఏడుగురు చనిపోయినారు. దానికి కారణం కూడా వీళ్ళు సివిలియన్స్ బిల్డింగ్స్ పైన మాత్రమే టార్గెట్ చేయడము. ఇది మాత్రము ఒక తీవ్రవాద దాడి మాత్రమే. ఎందుకంటే వీళ్ళు యుద్ధం చేస్తలేరు. యుద్ధము ఎప్పుడు కూడా జనావాసాల పైన యుద్ధాలు చేయరు. ఇది తీవ్రవాద దాడి మరొకసారి ఇరాన్ చేస్తున్నది. ఇదివరకు హిజ్బుల్లా చేసేది, హమాస్ చేసేది, ఇప్పుడు ఇరాన్ చేస్తున్నది. ఈ తీవ్రవాదులను ఎలాగ ట్రీట్ చేయాలనో కూడా ఇజ్రాయెల్కి చాలా బాగా తెలుసు.